నమస్కారం. మునగాకు 300 వ్యాధులకు మందు అనే నానుడి మీరు వినే ఉంటారు. మునగాకులో అనేక పోషకాలు ఉన్నాయి. మునగాకు మన ఆహారంలో తరచుగా తీసుకోవడం ద్వారా శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తుల రక్తంలోని చక్కెర స్థాయిని ఇది నియంత్రిస్తుంది. మునగాకును జ్యూస్ రూపంలోనూ, పొడి రూపంలోనూ, పచ్చడిగాను, పులుసుగాను, సాంబారుగాను మరియు పప్పు పులుసుగా కూడా మన ఆహారంలో తీసుకోవచ్చు. నేనైతే మునగాకు పొడి చేసి నిల్వ పెట్టుకొని చపాతీ పిండిలోనూ, సాంబారు, పులుసు కూరల్లోనూ కూడా ఒక్కో స్పూను చొప్పున మునగాకు పొడిని కలుపుతాను. ఇలా చేయడం వల్ల పిల్లలు మారాం చేయకుండా తినడమే కాకుండా వారికి తెలియకుండానే వారి ఆహారంలో మంచి పోషకాలు లభించడం జరుగుతుంది. అంతేకాకుండా మునగాకు కారపొడిలా చేసుకొని ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటి టిఫిన్స్తో తినడం ద్వారా మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. కంటి చూపును మెరుగుపరచడంలోనూ, రక్తహీనతకు మంచి ఔషధంగాను, ఎముకల పటిష్టతకు అవసరమైన కాల్షియం మునగాకులో మెండుగా ఉండడం వలన మునగాకు ఆరోగ్య ప్రదాయనిగా ఉపకరిస్తుంది. ఇంకా మునగాకును జ్యూస్ రూపంలో తీసుకుంటే శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలకు విరుగుడుగా పనిచేస్తుంది. అంటే టాక్సిన్స్ను తొలగిస్తుంది. మరి మునగాకు పప్పు పులుసు, సాంబారు, వేపుడు ఇలా రకరకాలుగా వండుకొని తింటే కీళ్ల నొప్పులు, థైరాయిడ్, ఉబ్బసము మొదలైన వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే ఆయుర్వేదంలో మునగ చెట్టును ఔషధ మొక్కగా పరిగణిస్తారు. మరి ఆయుర్వేద కల్పవృక్షంగా మునగ చెట్టును పిలవడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఇన్ని పోషక విలువలు కలిగిన ఈ మునగాకు పప్పు పులుసు వండే విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మునగాకును శుభ్రంగా కడగాలి. ఒక లోతైన గిన్నెలో నీళ్లు తీసుకొని కొమ్మల పలంగా నీటిలో బాగా ముంచి 2-3 సార్లు నీటిని మార్చి శుభ్రంగా కడిగి చిల్లుల బుట్టలో వేసి నీరు బాగా ఓడనివ్వాలి. మునగాకును పోషకాల గనిగా మనం అభివర్ణించవచ్చు. మునగాకులో క్యారెట్ కంటే 10 రెట్లు ఎక్కువగా విటమిన్ ఏ లభిస్తుంది. ఇంకా పాల కంటే 16 రెట్లు ఎక్కువగా కాల్షియం, నారింజ పండు కంటే 7 రెట్లు అధికంగా విటమిన్ సి, ఇంకా అరటి పండ్ల కంటే 15 రెట్లు ఎక్కువగా పొటాషియం, పెరుగు కంటే 9 రెట్లు అధికంగా ప్రోటీన్స్, ఇంకా అధిక శాతంలో ఐరన్ కూడా లభిస్తుంది.
తర్వాత కొమ్మల నుండి ఆకును తీసి ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. మరొక గిన్నెలో ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండు నానబెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పు బాగా కడిగి కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారేలోపు ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పెద్ద బాణలిలో 4 టీ స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఆవాలు చిటపట్లాడాక ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా వేగాక గిన్నెలో రెడీగా పెట్టుకున్న మునగాకును కూడా బాణలిలో వేసి బాగా కలుపుతూ మగ్గనివ్వాలి. ఇప్పుడు చల్లారిన కుక్కర్లోని కందిపప్పును గరిటెతో మెత్తగా మెదిపి 3 గ్లాసుల నీళ్లు పోసి పలుచగా చేసుకోవాలి. ఆ తర్వాత బాణలిలో మగ్గిన మునగాకు మిశ్రమంలో ఈ పలుచటి పప్పు పోసి కలిపి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించాలి.
ఇప్పుడు మూత తీసి కళ్ళుప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అర టీ స్పూన్ మెంతి పొడి వేసి బాగా కలిపి నానబెట్టి తీసి ఉంచుకున్న చింతపండు రసం కూడా పోసి మరొక 10 నిమిషాల పాటు గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. నేను కూరలలో ఉప్పు కారాలు తక్కువే వాడతానండి. మీరు మీ రుచికి తగినంత ఉప్పు కారాలు వేసుకోండి. ఇక ఆ తరువాత ఒక చిన్న పోపు మూకుడులో 2 స్పూన్ల పల్లీ నూనె పోసి ఆవాలు, ఎండుమిర్చి, మరికొంచెం ఇంగువ వేసి ఆవాలు చిట్లి పోపు వేగాక బాణలిలో ఉడుకుతున్న మునగాకు పప్పు పులుసులో పోపు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆపాక ఇప్పుడు నేను చూపిస్తున్నంత మాత్రం బెల్లం పులుసులో వేసి ఒకసారి గరిటెతో కలిపి మూత పెట్టాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మరియు ఔషధ గుణాలు, పోషక విలువలు కలిగిన మునగాకు పప్పు పులుసు రెడీ అయ్యింది. ఈ మునగాకు పప్పు పులుసు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజులైనా పాడవదండి. పైగా మరునాటికి మరింత రుచికరంగా ఉంటుంది. అందుకే నేను మునగాకు పప్పు పులుసు ఎప్పుడు చేసినా కాస్త ఎక్కువే చేస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.